ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే అధిక శ్రమ ఉన్నప్పటికీ విజయాలు వెన్నంటి ఉంటాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కీర్తిని గడించగలుగుతారు. నూతన ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. గృహ సంబంధిత ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. ప్రయాణాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఈరోజు ఈశ్వరుడి యొక్క అభిషేకం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభచర్యలు శని ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని నివారింపచేస్తుంది. ఇక నూతన ఒప్పందాలు ఈరోజు తులారాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక చిరాకులు ప్రబలమవుతాయి. ప్రతి విషయంలో కూడా జాప్యం కొనసాగుతుంది. ఆర్థిక పరమైనటువంటి నూతన చిక్కులు వెలుగులోకి వస్తాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా మంచి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ప్రతికూలత ప్రారంభమవుతుంది. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితుల్ని అనుకూలంగా మరల్చుకునేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఈరోజు గణపతి యొక్క హోమం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభచర్యలు గ్రహాల యొక్క ప్రతికూలతను ముఖ్యంగా ఏలినాటి శని ద్వారా ఏర్పడేటువంటి జాప్యాలను ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగిస్తుంది. కోర్టు సంబంధిత లావాదేవీలు మాత్రం ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే అదృష్ట సంఘటనలు జీవితంలో చోటు చేసుకుంటే ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలని సాధించగలుగుతారు. వ్యాపార పరమైనటువంటి నూతన ఒప్పందాల్లో కూడా ఆనంద సంఘటనలు అనుకూలిస్తాయి. వృత్తిపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా మంచి మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ విషయాలు అనుకూలిస్తాయి. ప్రయాణాలు సానుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క దర్శనం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభచర్యలు గ్రహాల యొక్క అనుకూలతని రెట్టింపు చేస్తుంది. ముఖ్యంగా లాభస్థితిలో ఉండేటువంటి శని ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాల్ని, ఆసక్తికరమైనటువంటి కార్యాల్లో విజయాల్ని సాధించేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఇక సాహస నిర్ణయాలు ధనుస్సు రాశి వారికి ఈరోజు లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే గృహ సంబంధిత విషయాల్లో ఆనంద సంఘటనలు ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి విషయాలు సామాన్యంగా ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది.
దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభచర్యలు గ్రహాల యొక్క ప్రతికూలతని లొంగతీస్తుంది, శుభ పరిణామాల్ని కలిగిస్తుంది. ముఖ్యంగా కుజుడు ద్వారా ఏర్పడేటువంటి ఆకస్మిక విపత్తుల నుంచి రక్షిస్తుంది. ఇక గృహ సంబంధిత కార్యాలు ఈరోజు మకర రాశి వారికి అనుకూలిస్తాయి, లాభిస్తాయి కూడా. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు పెరుగుతాయి. ఆరోగ్యంలో కూడా ప్రతికూలత ఏర్పడుతుంది. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో చిరు చిరాకులు ఏర్పడేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. ఉద్యోగ విషయాల్లో తీసుకునేటువంటి నిర్ణయాలు ఒక్కొక్కసారి ప్రతికూలతను కూడా కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు, ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఈరోజు గణపతి యొక్క హోమం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభచర్యలు ఆరోగ్య రక్షణని కల్పిస్తుంది. ప్రతికూల గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు కుంభరాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార దక్షత కలిగి ఉంటారు. తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఉత్తమమైనటువంటి ఆలోచన ద్వారా కార్యసిద్ధితో కూడినటువంటి విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి దూరం అవుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు, ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం మహాకాళి. ఈరోజు మహాకాళి యొక్క కుంకుమార్చన, దర్శనం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభచర్యలు అష్టమ శని ద్వారా ఏర్పడేటువంటి జాప్యాలు నివారింపచేస్తుంది. ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఇక పెట్టుబడులు ఈరోజు మీనరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు పన్నెండు రాశుల వారిని సంక్షిప్తంగా పరిశీలించినట్టయితే వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, ధనస్సు రాశి, మీనరాశి వారికి ఆర్థిక సంబంధ బాంధవ్యాలు బాగా మెరుగుపడతాయి. రత్నాలు ప్రకృతి ప్రసాదించినటువంటి వరాలు. రత్నాలకి గ్రహాలకి అవినాభావ సంబంధం ఉంది. ఇందులో కెంపు చాలా ప్రధానమైనది. మరి కెంపుని ఏ నక్షత్రాల వారు ధరించాలి? కెంపుని ధరించడం ద్వారా ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి? ఏ గ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది అనేటువంటి విషయాల్ని పరిశీలిద్దాం. వ్యక్తుల జాతకరీత్యా కొన్ని గ్రహాలు ఆధిపత్యత అనుకూలంగా ఉండవు. గ్రహాల అనుకూలత కోసం శాంతి పరిహార ప్రక్రియల్ని వివిధ పద్ధతుల్లో పాటిస్తారు. ఈ నేపథ్యంలోనిదే రత్నధారణ. నవగ్రహాలకు ప్రతీకలుగా నవరత్నాల్ని పేర్కొంటారు. ఏ గ్రహం ప్రతికూలంగా ఉందో ఆ రత్నాన్ని జాతకులు ధరించడం ద్వారా ఆ గ్రహశాంతి ఏర్పడుతుంది.
జాతకులకు కార్యానుకూలత కూడా సిద్ధిస్తుంది. గ్రహాల అనుకూలత కోసం దోషం లేనటువంటి రత్నాలను ధరిస్తే శ్రేష్టమైనటువంటి ఫలితాలు త్వరితగతిని ఏర్పడతాయి. ఉదాహరణకి కృత్తికా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, అలాగే సింహరాశి వారు ఈ కెంపుని ధరించినట్టయితే జీవితంలో ఉత్తమమైనటువంటి పదవులు లభిస్తాయి. సూర్యగ్రహ అనుకూలత కోసం కెంపు ధరించాలి. కెంపులో పలు రకాలున్నాయి. నవరత్నాల్లో ఇది రారాజు లాంటిది. ఎందుకంటే గ్రహరాజు అయినటువంటి సూర్యుడికి సంబంధించినటువంటి రత్నం కాబట్టి దీన్ని ధరించడం వల్ల జాతకులకి ఆరోగ్యం చేకూరి అదృష్టం కూడా కలిసి వస్తుంది. పదవులు త్వరితగతిని లభిస్తాయి. కెంపు ప్రకాశతత్వాన్ని బట్టి ఆరు విధాలుగా విభజిస్తారు. పద్మరాగం, సౌగంధి, కురువిందం, నీలగంధి, లాలుగంధి, రుధిరగంధి. కెంపులో తెల్లగీతలుంటే అది పడర దోషం, పగిలినట్లయితే త్రాసదోషం, ముక్కలుగా కోసినట్టయితే భిన్న దోషం, పొరలుగా ఉంటే జర్గర దోషం, నల్లని ఛాయ ఉంటే నీల దోషంగా భావించాలి. నిపుణుల్ని సంప్రదించి మేలుజాతి కెంపుని ధరించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఆరోగ్యం లభిస్తుంది. సూర్యానుగ్రహం కూడా ఏర్పడుతుంది. ఇవి.